హాయ్ అండి, అందరికీ నమస్కారం. This is Turaga Sriram, political analyst and cine critic. Sandhya theatre సంఘటన జరిగిన తర్వాత అక్కడ ఒక మహిళ మృతి చెందడం, ఒక బాబు హాస్పిటల్కి వెళ్ళటం, ఇవన్నీ జరిగిన తర్వాత దానికి కారణం అల్లు అర్జున్ కూడా కారణం అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ మీద కేసు ఉన్న కేసుల్లో తెలంగాణ ప్రభుత్వం పోలీసులు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడం, హైకోర్టులోనేమో అతనికి మధ్యంతర బెయిల్ రావడం, కానీ ఒక రాత్రి కంపల్సరీగా జైల్లో, చర్లపల్లి జైల్లో ఉండాల్సిన పరిస్థితి అల్లు అర్జున్కి రావడం, ఆ తర్వాత నిన్న పర్టిక్యులర్గా అసెంబ్లీలో ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఒంటికాళ్ళ మీద బన్నీ మీద అలాగే సినిమా ఇండస్ట్రీ మీద ఒంటికాళ్ళ మీద లేవడం, అలాగే వాళ్ళ మీద విరుచుకుపడడం, వీళ్ళకి అసలు మానవత్వం లేదని మాట్లాడడం, ఇవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు ఆల్మోస్ట్ పొలిటికల్ రెండు రాష్ట్రాల్లో ఉన్న రాజకీయ నాయకులు రెండుగా చీలిపోయారు. కొంతమంది ఏమో బన్నీదే కరెక్ట్, బన్నీది కరెక్ట్ అంటే బన్నీ తప్పు లేదు, బన్నీ వాంటెడ్గా చేయలేదు, ఇదంతా అదేదో యాక్సిడెంట్గా జరిగిందని కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే లేటెస్ట్గా పురంధరేశ్వరి గారు కూడా మాట్లాడింది. పురంధరేశ్వరి గారు కూడా అసలు అల్లు అర్జున్ తప్పేం లేదు, అదేదో అనుకోకుండా జరిగిన సంఘటన, దీనికి అల్లు అర్జున్ని బాధ్యుడిని చేయడం కరెక్ట్ కాదని చెప్పి లేటెస్ట్గా పురంధరేశ్వరి గారు మాట్లాడింది. భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు మాట్లాడింది. సరే, ఎంపీ అనేది అది వేరే విషయం. సో ఇది కాకుండా నిన్న అదే ఒక ఎంపీ కూడా మనం మాట్లాడదాం, ఎంపీగా కూడా. ఎందుకంటే నిన్న ఇదే సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక ఎంపీ, తెలంగాణకి సంబంధించిన ఎంపీ బన్నీని చాలా గట్టిగా మాట్లాడాడు. అసలు మానవత్వం లేకుండా వ్యవహరించాడు, అసలు చాలా తప్పంతా కూడా బన్నీదే, తప్పేంటి అరెస్ట్ చేస్తే తప్పేంటని మాట్లాడాడు. అలాగే కమ్యూనిస్ట్ నాయకులు కొంతమంది ఏమో బన్నీది తప్పని చెప్పారు. అలాగే at the same time Owaisi, Akbaruddin Owaisi, MIM నాయకుడు అక్బరుద్దీన్ ఓవైసీనేమో అసెంబ్లీలోనే మాట్లాడుతూ అసలు బన్నీదే పూర్తి తప్పు, జరిగిన వ్యవహారం అంతా పోసగుచ్చినట్టు ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఈ విషయంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకునే, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకునే ఏ నిర్ణయానికైనా మేము ఫుల్ సపోర్ట్ చేస్తాము అని చెప్పి అక్బరుద్దీన్ ఓవైసీ గారు మాట్లాడారు. సరే, సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ కూడా ఎలాగో బన్నీ వైపే ఉన్నారు, అది మొదటి నుంచి మనం చూసాం. అనేక మంది ట్వీట్లు పెట్టారు, రష్మిక దగ్గర నుంచి, నాని దగ్గర నుంచి, ఇక వరుస వీళ్ళు వాళ్ళనే ఉంది, ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లు అందరూ కూడా బన్నీకి అనుకూలంగా ట్వీట్లు పెట్టారు. అదంతా కూడా రేవంత్ రెడ్డి గారి కోపానికి కారణమైంది.
సో అట్లాగా రాజకీయ వర్గాలన్నీ కూడా రెండుగా చీలిపోయినాయి. ఇప్పుడు ఎవరిది కరెక్ట్ ఎవరిది కాదు అంటే ఎవరు చేయాలి ఇప్పుడు? కొంతమంది రాజకీయ నాయకులేమో బన్నీ తప్పు అంటారు, కొంతమంది రాజకీయ నాయకులేమో బన్నీది తప్పు లేదంటారు. సినిమా ఇండస్ట్రీకి చెందిన కొంతమంది ఏమో బన్నీదే తప్పు అంటున్నారు, కొంతమంది చాలా తక్కువ పర్సెంట్ బన్నీ తప్పు అనేవాళ్ళు కొంచెం తక్కువ పర్సెంటేజే ఉన్నారు సినిమా ఇండస్ట్రీలో. ఎక్కువ మంది మాత్రం బన్నీది అసలు తప్పే లేదు అని చెప్పి ఎక్కువ మంది సినిమా ఇండస్ట్రీ వాళ్ళందరూ మాట్లాడుతున్నారు. సో ఈ రచ్చంతా అసలు ఎక్కడికి దారి తీస్తుంది? ఒక పక్కన సినిమా ఇండస్ట్రీ ఇన్వాల్వ్ అయిపోయింది, ఒక పక్కన పొలిటికల్ నాయకులందరూ ఈ పర్టికులర్ ఇష్యూలో ఇన్వాల్వ్ అయిపోయారు. ఒక మహిళ చనిపోవడం, ఆ బిడ్డ ఏమో కొడుకేమో హాస్పిటల్లో ఉండటం, ఇదంతా చాలా రాజకీయంగా చాలా పెద్ద దుమారానికి దారితీస్తుంది. ఈ అంశాన్ని ఆధారంగా చేసుకుని అసలు ప్రభుత్వం మీద ఒంటికాల మీద బీఆర్ఎస్ పార్టీ వెళ్తుంది. అసలు కేటీఆర్ గారు మొదటి నుంచి కూడా బన్నీది అసలు ఏ తప్పు లేదు అని మాట్లాడడం కాకుండా అసలు రేవంత్ రెడ్డి గారి మీద బీఆర్ఎస్ పార్టీ ఒంటికాల మీద వెళ్ళిపోతుంది, మీరు చేస్తున్నంత తప్పు అని. సో ఇన్ని రాజకీయ ప్రకంపనలకి దారితీసిన ఈ సంఘటనలో నిన్న బన్నీ ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతూ నాదేం తప్పులేదు, నాకు అసలు పోలీసులు వచ్చి నాకు అసలు ఏ విషయం చెప్పలేదు, ఎవరో వేరే వాళ్ళు ఎవరో వచ్చి చెప్తే నేను బయటికి వెళ్ళిపోయాను, నాదేం తప్పులేదు, నా మీద అభాండాలు వేస్తున్నారని చెప్పి బన్నీ మాట్లాడాడు. ఈ బన్నీ మాట్లాడిన తర్వాత మళ్ళీ నిన్న శ్రీధర్ బాబు గారు, కాంగ్రెస్ పార్టీ మంత్రి, తెలంగాణకి చెందిన మంత్రి, ఆయన మాట్లాడుతూ అసలు రేవంత్ రెడ్డి అన్న దాంట్లో తప్పే ఉంది, బన్నీ ఎందుకు అంత ఉలికి పడుతున్నాడు, అసలు అన్నది సినిమా ఇండస్ట్రీ వాళ్ళని కదా, తప్పుని సినిమా ఇండస్ట్రీ వాళ్ళు కూడా తప్పని అన్నారు, బన్నీది కూడా తప్పన్నారు, దానికి అందులో పెద్ద అంత ఉలికి పడాల్సిన అవసరం ఉందని చెప్పి శ్రీధర్ బాబు మాట్లాడారు. ఈ రచ్చ రచ్చ మొత్తం కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం versus cinema industry plus anti Congress political నాయకులు అయిపోయింది ఇప్పుడు. కానీ విచిత్రం ఏంటంటే అంటే యాంటీ కాంగ్రెస్ పురంధరేశ్వరి గారు కూడా భారతీయ జనతా పార్టీ నాయకురాలు, యాంటీ కాంగ్రెస్. సో అందువల్ల ఆటోమేటిక్గా ఆవిడ బన్నీని వెనకేసుకుని రావడం జరిగింది. సో కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వర్సెస్ యాంటీ కాంగ్రెస్ రెండు రాష్ట్రాల నాయకులు, రాజకీయ నాయకులు ప్లస్ సినిమా ఇండస్ట్రీ. మరి వీటన్నిటిని తట్టుకొని అసలు రేవంత్ రెడ్డి గారు ఈ విషయంలో ముందుకు ఎలా వెళ్ళగలుగుతాడు? రేపొద్దున పోలీసులు సుప్రీంకోర్టులో ఏం చెప్తారు? మధ్యంతర బెయిల్ రద్దు చేయమని అడిగేటప్పుడు ఏమేమి ఆధారాలు సమర్పిస్తారు కోర్టుకి? సుప్రీంకోర్టు అసలు దీని మీద ఏం చెప్తుంది?
సుప్రీంకోర్టు బెయిల్ కనుక శాంక్షన్ చేస్తే, ఈ ఏదైతే మధ్యంతర బెయిల్ వచ్చిందో దాన్ని సమర్థిస్తే రాజకీయం ఒక రకంగా ఉంటుంది. లేదు అసలు అల్లు అర్జున్ది తప్పు, అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ చేయండి అని చెప్పి మళ్ళీ ఒకవేళ అరెస్ట్ చేసి మళ్ళీ అల్లు అర్జున్ కనుక ఈసారి జైలుకి తీసుకెళ్తే పరిస్థితులన్నీ ఇంకో రకంగా మారిపోతాయి. ఆ అల్లు అర్జున్ ఇంకొకటి ఏంటంటే అసలు అల్లు అర్జున్ మళ్ళీ జైలుకి వెళ్ళాల్సి వచ్చిన పరిస్థితి వచ్చినా సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఇప్పుడు యాంటీ రేవంత్ రెడ్డి అయిపోయే పరిస్థితి ఉంది. అట్లాంటప్పుడు అసలు సినిమా ఇండస్ట్రీ తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ వైపు వెళ్ళిపోవడానికి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం అక్కడ ఇన్వైట్ చేస్తుంది, పవన్ కళ్యాణ్ గారు ఇన్వైట్ చేస్తున్నారు కాబట్టి అటువైపు వెళ్ళిపోవడానికి ఒక డెసిషన్ తీసుకునే అవకాశం కూడా ఉంది. రెండోది, ఒకవేళ బన్నీది తప్పు లేదు అని చెప్పి కోర్టు తేలిస్తే కూడా, చూసారా బన్నీ తప్పు లేదు అయినా సరే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కక్షపూరితంగా వ్యవహరించాడని చెప్పి అప్పుడు కూడా cinema industry anti Revanth Reddy అవడం అనేది ఖాయం. అలాగే రాజకీయ నాయకులందరూ కూడా రేవంత్ రెడ్డి గారికి అగెనిస్ట్గా ఇంకా గట్టిగా మాట్లాడడానికి అవకాశం. సో రాజకీయంగా కూడా అలాంటి డెసిషన్ ఒకవేళ సుప్రీంకోర్టు కనుక బన్నీది ఏ తప్పు లేదని తెలిస్తే రాజకీయంగా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి రేవంత్ రెడ్డి గారు వెళ్ళే అవకాశం ఉంది. సినిమా ఇండస్ట్రీ నుంచి కూడా మళ్ళీ అదే స్థాయిలో వ్యతిరేకత ఎదుర్కొనే అవకాశం ఉంది. సో వీటన్నిటి మధ్య కూడా రేవంత్ రెడ్డి గారు వీటన్నిటిని ఎలా తట్టుకుంటాడు, ఈ ఒత్తిళ్ళన్నింటినీ తట్టుకుని నిలబడగలుగుతాడా, రాబోయే రోజుల్లో సినిమా ఇండస్ట్రీ మీద ఆయన రియాక్షన్లు ఎలా ఉంటాయనేది మనం వేచి చూడాలి. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే దీని మీద మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన channels Vedanta channel, political Vedanta channel, ఎందుకంటే పొలిటికల్ అంశాలన్నీ పొలిటికల్ వేదాంత ఛానల్ వస్తుంటాయి. పొలిటికల్ వేదాంత ఛానల్, సినిమాలకు సంబంధించిన అంశాలన్నీ సినిమా వేదాంత ఛానల్లో వస్తుంటాయి. Cinema Vedanta channel, political Vedanta channel, అలాగే అన్ని అంశాలు వచ్చే వేదాంత ఛానల్ మూడు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.